సిపిఐ రాష్ట్ర మహాసభలకు తరలిరావాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు దేవెండ్ల శ్రీనివాస పిలుపునిచ్చారు. ఎర్రగొండపాలెం పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
సిపిఐ ప్రకాశం జిల్లా కార్యవర్గ సభ్యులు ఈ నెల ఆగస్టు 3వ తేదీన ఎర్రగొండపాలెం సిపిఐ ఆఫీసు వద్ద సిపిఐ రాష్ట్ర 28వ మహాసభలను విజయవంతం చేయడానికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులందరితోటి సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది సాయంత్రం 3 గంటలకు. ఈ సమావేశంలో ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలను, సాగునీటి ప్రాజెక్టులను, ముఖ్యంగా పూలసుబ్బయ్య ఎలుగొండ ప్రాజెక్టు నత్తనడక నడుస్తుంది, దాన్ని వెంటనే నిధులు కేటాయించాలని చెప్పి, దొనకొండ పారిశ్రామిక ప్రాంతంగా అభివృద్ధి పరచాలని చెప్పి, ఈ పశ్చిమ ప్రకాశంలో ఎన్నో సంవత్సరాల నుంచి మరి మార్కాపురం జిల్లా కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆ మార్కాపురం జిల్లా వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి, ఈ ప్రాంతంలో తాగునీటికి సాగునీటికి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రధాన విషయాలను వీటన్నిటి మీద రేపు ఆగస్టు 23వ తేదీ నుండి జరిగేటటువంటి సిపిఐ రాష్ట్ర మహాసభలో ప్రధానంగా చర్చించడానికి, ఆ మహాసభ విజయవంతం కావడానికి జన సమీకరణ ప్రధాన విషయాలన్నిటి కూడా చర్చించుకోవడానికి రేపు ఆగస్టు 3వ తేదీన 3 గంటలకు జరిగేటటువంటి సమావేశానికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులు, సానుభూతి పరులు, ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమావేశాలకు సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పల్ల నాగేశ్వరరావు గారు.